హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోతున్నటువంటి రెసిపీ వచ్చేసి బ్రౌన్ రైస్తో చేశాను. bisiballa bath చాలా బాగా ఉంది. మీరు కూడా రెగ్యులర్గా ఇలాగ మనం brown rice తీసుకుంటూ ఉంటే మనం నార్మల్ రైస్ని అస్సలు పూర్తిగా మర్చిపోవచ్చు. చాలా బాగుంటుంది. మనం మన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా రెగ్యులర్గా ఇలాంటి రైస్తో ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది బ్రౌన్ రైస్తో. మనకి ఒక ఫస్ట్ రెండు మూడు రోజులు టేస్ట్ అనిపించకపోవచ్చు, కానీ రెగ్యులర్గా మనం బ్రౌన్ రైస్ని వాడుతూ ఉంటే మనకు ఆ టేస్ట్ అనేది పూర్తిగా మనకి తెలుస్తుంది. మరి మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు నేను చేసేటువంటి బ్రౌన్ రైస్ని చూపించబోతున్నా చూడండి. నేను ముందుగా బ్రౌన్ రైస్ని ఉడికించుకున్నాను. ఆల్రెడీ నేను రెండు గంటల పాటు నానబెట్టుకున్నటువంటి రైస్ని ఇలాగ కుక్కర్లో ఉడికించుకొని పెట్టుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికించుకున్నటువంటి బ్రౌన్ రైస్లోకి మనం మొత్తం ఇప్పుడు ఇందులోకి కందిపప్పు అలాగే కూరగాయలు ఏముంటే అవి మన దగ్గర వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు రైస్కి ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. కరెక్ట్గా మనం ఈక్వల్గా తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అలాగా కావదనుకుంటే కొద్దిగా కందిపప్పు తక్కువ తీసుకున్నా కూడా పర్లేదు. అలాగే ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ వేసుకున్నా, అలాగే ఆలు వేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే బఠానీ, బీన్స్, క్యాబేజీ ఇలాంటివి ఉంటే మొత్తం వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే రెండే ఉన్నాయి. అలాగే ఇందులోకి నానబెట్టుకున్నటువంటి పల్లీలు వేసుకుంటున్నా. పల్లీలు వేసేసుకొని అలాగే ఇందులోకి మనము bisiballa bath powder, మనం ఇంట్లోనే చేసుకున్నటువంటి bisiballa bath పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే చింతపండు చింతపండు కూడా చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. ఇప్పుడు bisiballa bath పౌడర్ వేసుకుంటున్నా. నేను ఇంట్లో రెడీ చేసుకున్నటువంటి bisiballa bath పౌడర్ చూడండి. అలాగే కొద్దిగా పసుపు తీసుకున్నా. మొత్తం అంతా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగ చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దలైనా ఎవరైనా ఎవరికైనా మంచి హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే, పిల్లలు ముఖ్యంగా బలంగా ఉండాలంటే ఇలాంటి రైస్తో చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. కూరగాయలు ఇంకా మీ దగ్గర ఏ ఉంటే అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ యాడ్ చేసుకోవడమే. సాల్ట్ కానీ వేసాను కదండి, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఆల్రెడీ brown rice ఉడికినాయి కదా, ఉడికినటువంటి బ్రౌన్ రైస్లోకి ఇప్పుడు మనం కందిపప్పు మాత్రమే ఉడకాలి. కందిపప్పు కూరగాయలు కదా కరెక్ట్గా మనం సరిపోయేలాగా. ఇప్పుడు నేను ఇందులోకి ఒక కప్పు కందిపప్పుకి ఒక టూ కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. అలాగే మనకు కొద్దిగా లూజ్గా ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్న వాటరు వేసేసుకుని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి అంత త్వరగా ఉడకదు. కాబట్టి సిమ్లోనే ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగ చేసి పెట్టండి. ఎప్పుడైనా కానీ మనకి నార్మల్ రైస్తో పాటుగా నార్మల్ రైస్ అప్పుడప్పుడు తీసుకుంటా ఉంటాం కదా రెగ్యులర్గా, అలా కాకుండా ఇప్పుడు అప్పుడప్పుడు మనం ఇలాంటి రైస్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలాంటివి అలవాటు చేసామంటే వాళ్ళ ఆరోగ్యం ఇంకా పదిలంగా ఉంటుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా బాగా నేను ఉడికించుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి ఉడికించాను. ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసేసుకోవడమే. మీకు కావాలనుకుంటే కాసు అయినా ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూడ్డానికే కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే ఇందులోకి కొత్తిమీర కరివేపాకు ఉంటే కూడా ఎక్కువగా వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అందుకే నేను కొత్తిమీర వేసుకోవట్లేదు. ఉంటే మాత్రం కంపల్సరీగా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసేసుకున్నాను చూడండి, అంతే, రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.